సంఘానికి తల్లిని మూలకంబంగా చేసి ప్రతి సుగుణాన్ని మాతృమూర్తిలో ఉంచి క్రీస్తు పత్రికగా మమ్ములను మార్చి నీ కొరకు భావితరాలను నిర్మించే బాధ్యతను ఆఖరికి యేసుక్రీస్తు ప్రభువారిని కూడా అమ్మ కడుపులో నిర్మించుకున్నావు. ఇది మాపై నీవు చూపించే కృప దేవా. ఆ కృపకు మేము పాత్రులము కాము తండ్రి. అయినను నీ వాత్సల్యము మా పైన చూపి అనాది నుండి నీ బాహుళ్యము చేత మమ్మను ధన్యురాళ్ళుగా చేశావు. ఇటువంటి కృపను మీ నుంచి పొందుచు నిన్ను ఆశ్రయించు ఆత్మీయ మాతృమూర్తులందరికీ ఇవే మా హార్దిక మాతృమూర్తుల దినోత్సవ శుభాకాంక్షలు. కడవరకు నీ వాక్యాన్ని విని దాని ప్రకారం నడుచుకుంటూ నీ చిత్తాన్ని తెలుసుకొని దానిని అవలంబిస్తూ జీవించాలి అని ఈ భూమి మీద ఉన్న తల్లులందరి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా, అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ.